Allu Arjun Pushpa two అనే సినిమా సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పుష్ప టూ ప్రభంజనం సృష్టిస్తూ ఉంది ప్రపంచవ్యాప్తంగా, కానీ ఎంత మూల్యానికి? ఇది మనం ఆలోచించాలి. allu arjun బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించారా లేదా? జనాలతో కేరింతలు కొట్టించుకోవటం అనే ఒక మజా ఏదైతే ఉందో దాన్ని ఇంకా ఇంకా అనుభవించాలని తనివి తీరక వెళ్ళకూడని ఒక ప్లేస్కి, అంటే వెళ్ళకూడని అంటే దాని అర్థం నిషేధిత ప్రాంతం అని కాదు, బాధ్యత మరిచి వెళ్ళకూడనటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళి ఒక ప్రాణం తీసేశాడు ఆయన. ఇంకో ప్రాణం ఆల్మోస్ట్ పోయేది. మీకు మ్యాటర్ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు పుష్ప టూ నటుడైనటువంటి allu arjun వ్యవహార శైలి పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సోషల్ మీడియా మాధ్యమంగా రకరకాల వాదనలు వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఆయన ట్విట్టర్ని నేను అబ్జర్వ్ చేస్తే సంధ్యా థియేటర్లో ప్రాణాలు కోల్పోయినటువంటి రేవతి అనే యువతికి సంబంధించి కనీసంలో కనీసం సానుభూతి ట్వీట్ లేదు. అంటే నా వల్ల కాదు చనిపోయింది, నన్ను చూడ్డానికి వచ్చారు, సరదా పడ్డారు, ఈ ప్రాసెస్లో ప్రాణాలు కోల్పోయారు అనుకుంటున్నారా? లేకపోతే మీ చెవిన పడలేదా? లేకపోతే దాన్ని అమంగళం అనుకుంటున్నారా మీ విజయానికి? దాని గురించి ఇప్పుడు స్పందిస్తే టాపిక్ డైవర్ట్ అయిపోద్ది అనుకుంటున్నారా? టికెట్లు కట్టింగ్ తగ్గిపోద్ది అనుకుంటున్నారా? ఇప్పటికే ముక్కుపిండి వసూలు చేస్తున్నారు కదా. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ కూడా ఆశ్చర్యపోయేలాగా ఈ వసూళ్లు ఉన్నాయి. చాలామంది చేస్తున్నటువంటి కామెంట్ ఇది, నేనేదో ప్రత్యేకంగా చేస్తున్నటువంటి కామెంట్ కాదు. అద్భుతమైన నటుడివే కావచ్చు, లేకపోతే జాతీయ స్థాయిలో అవార్డులు గ్రహించి ఉండవచ్చు. నేను ఓన్లీ allu arjun అని అనట్లేదు. allu arjun లాంటి నటీనటులు ఎవరైనా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తే తప్పకుండా ఇలాగే మాట్లాడతా. ఎంత మూల్యానికి మీరు ఈ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు? చాలా చాలా తప్పు కదా. ఇప్పటిదాకా స్పందించకపోవడం ఏంటి? కావాలంటే ఆయన ట్విట్టర్ హ్యాండిల్ మొత్తం చూడండి, ఎక్కడైనా సరే ఆయన స్పందిస్తున్నారా? లేదు. ఎంజాయ్మెంట్లు లేకపోతే ఆ మీట్లు వాటికి సంబంధించిన ట్వీట్లు ఉన్నాయి తప్ప ఎక్కడ ఆయన మాట్లాడింది లేదు. తెలంగాణ గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి thanks చెప్తూ, అంటే ఈయన సినిమా ఆడించడానికి ఈయన ఆడిందే ఆట పాడిందే పాట. ఈయన అంటే ఈయన కాదు, ఈ సినిమా యూనిట్ అనుకోండి. ఎంత రేటు పెడితే అంత రేటు, అంతటికి అనుకూలత ప్రకటించినటువంటి ప్రభుత్వాలకు సంతోషంగా దాన్ని ఏమంటారు, కృతజ్ఞతలు చెబుతూ, ఎవరైతే ఆల్ the best చెప్పారో నటీనటులు తోటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరికీ thanks చెప్తూ బిజీగా ఉన్నటువంటి allu arjun లేదా allu arjun టీం రేవతి అనే యువతి పట్ల ఎందుకు కనికరం చూపించట్లేదు? చనిపోయింది మీ వల్ల కాదా, మా వల్ల కాదని చెప్పేసేయండి, అట్లీస్ట్ కొంతలో కొంత రెస్పాండ్ అయ్యారు అనుకుంటాం. సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళటం అనేది ఇరవై నాలుగు గంటల్లో మీరు తీసుకున్న ఒక నిర్ణయం.
వెంటనే వెళ్ళిపోవటం, అక్కడ పోలీసులు కూడా సరిగ్గా భద్రతని కట్టుదిట్టం చేయలేకపోవటం, ఆడిటోరియంలో ఊపిరి సలపక రెండు ప్రాణాలు ఇబ్బంది పడటం, తల్లి చనిపోవటం, బిడ్డడేమో హాస్పిటల్ పాలు కావడం. ఇప్పుడు ఆ భర్త రోధిస్తూ ఉన్నాడు, ఆ బంధువులు వేదన పడతా ఉన్నారు. దీని అంతటికీ కారణం allu arjun అంటున్నారు. allu arjun స్పందించకపోవడం ఇంకా ఇంకా బాధాకరం అంటున్నారు. ఏమి ఎక్కడ పోయినావు? ఇక్కడే ఉన్నావు కదా, భాగ్యనగరంలోనే స్పందించాలి కదా allu arjun. ఇంకా పరిపక్వత లేదు అనిపిస్తోంది మీ యొక్క ధోరణి చూస్తూ ఉంటే. బన్నీ ఫ్యాన్స్ కొంతమంది హర్ట్ అవ్వచ్చుగాక. గతంలో ఆ ఫ్యాన్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, లేకపోతే ఇంకో వేరే హీరోల ఫ్యాన్స్ కూడా ఇలాగే చనిపోయారు, అప్పుడు ఇలాగే అడిగావా అడిగాం, నువ్వు చూడలేదంతే. ప్రాణం ఎవరిదైనా ప్రాణమే. వెర్రోళ్ళలాగా ఈ అభిమానం పేరిట ఇష్టం వచ్చినట్లుగా జనాలు ఒక దగ్గర ప్రోదవ్వటం, తొక్కిసలాటలు జరగడం, చచ్చిపోవటం కరెక్ట్ కాదు ఇది. ఆయా హీరోలు స్పందిస్తూ ఉన్నా కూడా కొంతమంది హీరోలు స్పందిస్తూ ఉంటారు, వద్దురయ్యా రావద్దయ్యా అని చెప్పి, జాగ్రత్తగా ఇంట్లోకి వెళ్ళండి అని చెప్తారు. కానీ మనం పట్టించుకోము. బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్న హిందువులకు వ్యతిరేకంగా హిందువులను చంపుతున్నారు, మనం రెస్పాండ్ అవ్వం. కానీ అభిమాన హీరో మాత్రం ఏదన్నా ఒకవేళ ఆయనకి ఏమన్నా అనేస్తే ఇప్పుడు నన్ను కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి సిద్ధమైపోతారు. వీళ్ళనే నిబ్బాలు అంటారు, లేదా దేనికి పనికిరాని గబ్బుగాళ్ళు అంటారు. ఓపెన్గా చెప్తున్నా. ఏది స్పందన? ఇదేనా బాధ్యత? తెలంగాణ గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి గారు ఒక నిబంధన విధించారు. ఏదైనా సినిమాలు మీరు ఆడించుకోవాలి అంటే ముందుగా ఈ మాదక ద్రవ్యాలకు అగేనిస్ట్గా అంటే జనాలను అవేర్ చేస్తూ ఒక వీడియోని రిలీజ్ చేయాలి అని. allu arjun గారు ఆ వీడియో రిలీజ్ చేశారు సినిమా రిలీజ్ కంటే ముందు. మరి ఇప్పుడు కనీసంలో కనీసం ఒక ట్వీట్ ఏది, నాలుగు అక్షరాలు ఏవి ఎక్కడున్నాయి? అలాగే ఆవిడ్ని సిపిఆర్ చేస్తున్నటువంటి దృశ్యాలు ఇవి ఆ పోలీసులు చూస్తున్నారు కదా. దీనికి గల కారణం ఏంటి? చాలా స్టైల్గా మనం అక్కడికి వచ్చేసి ఇలా చెయ్యి ఊపేస్తే అయిపోయింది అనుకున్నారా? పిచ్చయ్యా జనానికి. ఎర్రగడ్డ హాస్పిటల్స్ కొన్ని వందలు కూడా సరిపోవు, అంత పిచ్చి జనాలు ఉన్నారు మాకు మన దేశంలో. మీరు కొంచెం ఆలోచించి మసులుకుంటే బెస్ట్. ఆ తర్వాత చూడండి, చనిపోయిన ఆ తల్లి బిడ్డ, వాడు కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. మన పిల్లలు బాగుండాలి, ఖరీదైనటువంటి విలాసవంతమైన జీవితాలు అనుభవించాలి, ఎక్కడికి వెళ్ళినా కూడా అడుగు దూరంలో మనుషులు ఉండే అంత స్పేస్ ఉండాలి. కానీ ఇక్కడ మూడు వందల నాలుగు వందల మంది పట్టే ఆడిటోరియంలోకి మనం చొరబడిపోవాలి, వాళ్ళకు ఊపిరి సలపకుండా చేసేయాలి. మనకంటే పకడ్బందీగా ఒక పది మంది ఉంటారు పెద్ద పెద్ద బాడీ గార్డులు కాపాడడానికి. వాళ్ళకి ఎవరున్నారు? ఎక్కడికి పోయారు మీరు? సుకుమార్ గారు ఎక్కడున్నారు? ఈ మూవీ మేకర్స్ ఎక్కడున్నారు? వస్తున్నాయిగా వేల కోట్లు. స్పందించాలి కదా కనీసం డబ్బు రూపంలోనైనా ఏదో ఒక విధంగా. మీరు డబ్బు ఇచ్చినా ప్రాణం తిరిగి రాదు. స్పందన, మానవత్వం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం మేము. ఆ పిల్లోడికి అలాంటి పరిస్థితి వచ్చింది. ఇదిగోండి, ఇతను ఆ థియేటర్లోకి వెళ్ళినప్పుడు పరిస్థితి.
అవసరమా? నా పాయింట్ ఒకటే, ఓపెనింగ్ బుకింగ్స్ బాగున్నాయి, హల్చల్ చేశారు బాగానే దేశవ్యాప్తంగా, మళ్ళీ ఒక థియేటర్ లోపలికి చొరబడడం అవసరమా? మీరేం చిన్న హీరోనా? చిన్న హీరోనా? దేశంలోకి ఉగ్రవాదులు చొరబడడం ఎంత ప్రమాదకరమో మీలాంటి స్టార్డమ్ ఉన్న హీరోలు థియేటర్లోకి చొరబడడం కూడా అంతే ప్రమాదకరం. వెళ్ళాలి అనుకుంటే ముసుగులు వేసుకుని వెళ్ళండి, సరిపోదా? బీహారు, పాట్నా అటు ఇటు తిరిగారు కదా, అక్కడ కూడా ఇంతే జనం వచ్చారు కదా, ఇంకా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చారు, విశేష ప్రేక్షక ఆదరణ మన్ననలు పొందుతూ ఉన్నారు, కాదన్నాం. కానీ ఇంత దానికి అందరిలో కూర్చొని చూడాలి అనేది గొప్పతనం కాదు, పిచ్చితనం. ఆ పిచ్చితనం వల్ల ఈరోజు ఒక ప్రాణం కోల్పోయింది, ఇంకో ప్రాణం కొట్టుమిట్టాడుతుంది. నేనేదో చెప్తున్నట్టు కాదు, ఎవరైతే యువతి చనిపోయిందో రేవతి అనే యువతి, ఆమె భర్త చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. నా కుమారుడు శ్రీతేజ allu arjun ఫ్యాన్, తన కోసమే థియేటర్కి వెళ్ళాం. మొదట నా భార్యతో పాటు పిల్లలు లోపలికి వెళ్ళారు. అప్పటికి అభిమానులు మామూలుగా ఉన్నారు. allu arjun రావడంతో ఒకసారిగా క్రౌడ్ పెరిగింది. ఆ క్రమంలో తొక్కిసలాట జరిగింది. సాలిడ్ ప్రూఫ్ ఇది. పోలీసులు సిపిఆర్ చేసినప్పుడు బాబు స్పృహలోకి వచ్చాడు. ఆ వెంటనే హాస్పిటల్కి తరలించాం. ప్రస్తుతం బాబు పరిస్థితి విషమంగా ఉంది. అలాగే నా భార్యను కోల్పోవడం తట్టుకోలేకపోతున్నా అని కూడా స్పందించాడు. అలాగే allu arjun స్పందించకపోవడం ఇంకా బాధాకరం అన్నాడు ఆయన. ఆయనే కాదు, రేవతి బంధువులు కూడా అదే విధంగా స్పందిస్తూ ఉన్నారు. allu arjun స్పందించి కుటుంబానికి అండగా ఉండాలని వారు డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేయాల్సిన గత్యంతరం ఏంటి? అగత్యం ఏంటి? అది నీ బాధ్యత, నీ వల్ల పోయారు వాళ్ళు. కాదని ఎవరైనా అంటారు అంటే రండి డిబేట్ చేద్దాం. వీటి నడుమ పుష్ప టూ అనేది బాగా ఆడుతుంది కదా, దీంతో వాళ్ళ ఇంటి దగ్గర సంబరాలు, allu arjun ఇంటి దగ్గర సంబరాలు. నా దృష్టిలో ఈ సక్సెస్ అమాయక అభిమానుల శవాల మీద చేస్తున్న డ్యాన్స్ అంతే. ఇక ఇప్పుడు allu arjun మీద ఒక కేసు కూడా నమోదైనట్లుగా తెలుస్తూ ఉంది. ఏంటి దాని వివరాలు అనేది చూసుకుంటే కనుక మనకి పోలీసులు వెల్లడిస్తున్న సమాచారం ప్రకారం పుష్ప టూ హీరో allu arjun కేసు నమోదు. చిక్కడపల్లి పోలీసులు ఏం చెప్పారంటే, Pushpa two cinema unit and hero Allu Arjun, Sandhya theatre యాజమాన్యం, allu arjun సెక్యూరిటీ వింగ్పై ఈ కేసు నమోదు చేశారు. ఎందుకు అనే దానికి వివరణ ఒకసారి చూద్దాము. ఏ సెక్షన్స్ కింద నూట ఐదు, నూట పద్దెనిమిది అలాగే ఇతర సబ్ క్లాజుల ప్రకారం బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. Central zone D C P Akanksha Yadav ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
No, in the complaint they have uh, mentioned the theatre management because they do not know who is uh, involved with the management of theatre, who all is The team, so A one, A two, A three, A four, what you are asking, it will come in further investigation, but as per the complaint, theatre management, Allu Arjun and the security team, they have been uh, mentioned as the accused.
Sir, where actually stampede?
I want to clarify. Stampede means uh, there is a huge crowd, people fall down, other people stand over them. That we call stampede. In this situation, there is no stampede. Lot of uh, crowd was there, people were uh, jostling with each other. So certain asphyxia kind of situation, people were not able.
ఊపిరి ఆడనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. స్టాంపేడ్ కాదు, తొక్కిసలాట కాదు అని చెప్తున్నారు పోలీసులు. అని నేను చెప్తున్నాను కదా, ఒక క్లోజ్డ్ రూమ్లోకి allu arjun చొరబడిపోయారు విత్ టీము. ఆ జనము, ఆ రసాభాస. అసలు ముందు ఆ థియేటర్ని క్లోజ్ చేయాలి. సంధ్యా థియేటర్ మీద ఇలాంటి ఎన్నో కేసులు ఉన్నాయి. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు బోల్డు జరిగాయి. థియేటర్ యాజమాన్యానికి ముందు గట్టిగా బుద్ధి చెప్పాలి. నువ్వు రాకూడదు మా థియేటర్కి వస్తే ప్రాబ్లం వస్తుందని చెప్పి యాజమాన్యం కూడా చెప్పుండాలి. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు ఒక కీలక నిర్ణయం చేసుకున్నారు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. ఏంటి అంటే, ఇలా జరిగింది కదా, ఇకపై ఇలా జరగకుండా ఉండడానికి బెనిఫిట్ షోలు అంటే ఇంక ఏ సినిమాకు ఉండవంట. బెనిఫిట్ షోలు బెనిఫిట్ షోలు వల్ల ఇంతకు ముందు ఎప్పుడు ఇలా అన్యాయం జరగలేదండి బాబు. అన్యాయం జరిగింది ఇక్కడ బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించినటువంటి నటులు, చిత్ర యూనిట్, ఆ థియేటర్ యాజమాన్యము, వీళ్ళ వల్ల జరిగింది. ఇప్పుడు బెనిఫిట్ షోలను నిషేధిస్తున్నామని చెప్పేసి ప్రజా ప్రయోజనార్థం జారీ చేస్తున్న ప్రకటనలాగా చేసినప్పటికీను దానివల్ల ఏమీ లాభం లేదు. నిజంగా ప్రజా ప్రయోజనం ఏంటంటే ఓ రెండు వందలు మూడు వందలు టికెట్ ప్రైసులు బెంచ్ మార్క్ పెట్టి అక్కడి వరకు ఆపాలి, దాన్ని కట్టడి చేయాలి. సో కమర్షియల్ ట్యాక్స్ వస్తుంది కదా అని చెప్పేసి మీరు అన్నింటికీ ఓకే చెప్పడం, వాళ్ళు ఇష్టారాజ్యంగా పెంచుకుంటూ పోవటం అంటే నమ్ముకున్న ఈ పిచ్చి జనాలు ఉన్నారు కదా అభిమానులు, వాళ్ళ నెత్తురు తాగడంతో సమానం. సో మొత్తంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, హీరో ఎవరైనా బాధ్యతగా మెలగాలి. సక్సెస్ వచ్చినప్పుడు ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఎంత మూల్యానికి అనేది కూడా ఆలోచించాలి. ఏ హీరో అయినా కూడా ఈ కేసుని కనీసంలో కనీసం ఒక కేస్ స్టడీలాగా తీసుకొని బిహేవ్ చేయాలి భవిష్యత్తులో బాధ్యతగా. allu arjun ఇప్పటికైనా స్పందిస్తాడని నేను అనుకుంటున్నా. స్పందించకపోతే ఈరోజు గెలుపు వాపును చూసి బలుపు అనుకుంటున్నట్లే. మెగాస్టార్, పవర్ స్టార్, ఎంతోమంది స్టార్లు వచ్చిర్రు పోయిర్రు అన్నట్లుగా తయారైంది. స్టార్డమ్ ఎల్లవేళలా ఒకేలా ఉండదు, నేల నాకే సిచ్యువేషన్స్ వస్తాయి. కాబట్టి ఎప్పటికీ కూడా ఎంత స్థాయికున్నా కూడా ఒరిగి ఉండాలి అని అంటారు పెద్దలు. ఈ విషయంలో allu arjunకి ఎవరో ఒకరు బుద్ధి చెప్పాలి, లేదా allu arjun తనంతట తాను తెలుసుకోవాలని ఆశిస్తూ, ఫ్యాన్స్ ఎవరు హర్ట్ అయిపోకండి, మీ తల్లిదండ్రుల కోసం ఆలోచించండి, ఈ దేశం కోసం ఆలోచించండి, ఈ ధర్మం కోసం ఆలోచించండి, అభిమాన హీరోల గురించి కూడా ఆలోచించుకోండి, తప్పు లేదు. కానీ దేనికైనా సరే ఒక లిమిట్ ఉంటుంది. మీ తల్లిదండ్రులన్నా మీరు అంత ఫీల్ అవుతారో ఎవరో కానీ మీ అభిమాన హీరోని అంటే మాత్రం తెగ పిచ్చెక్కిపోతారు. అది మేము దానివల్ల భయపడిపోయేది ఏమీ లేదు. చెప్పాల్సిన విషయాన్ని అయితే స్పష్టంగా చెప్తాము. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.